Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మన దగ్గర ఉన్న saree కలెక్షన్స్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు ఏ saree నచ్చినా కూడా మీరు ఎమ్మటే స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టండి. మంచి రీజనబుల్ రేట్ అన్నమాట. మీకు saree అయితే చూపిస్తాను. ఫస్ట్ saree వచ్చేసి అన్నమాట. ఇది పీచ్ కలర్ లా ఉంది, అటు సిమెంట్ కాదు, పీచ్ కలర్ కాదు. చాలా అంటే చాలా బాగుంది. మీరు శారీస్ మొత్తం చూడండి, నేను ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు క్లియర్గా డిజైన్ కూడా అర్థమైపోతుంది. అంటే ఏం లేదు, అందరూ పిక్స్ పెట్టండి పిక్స్ పెట్టండి అంటున్నారు, మళ్ళీ పళ్ళు అట్లా అని అడుగుతున్నారు. అందుకని చెప్పి డైరెక్ట్గా వీడియో చేసి పెట్టేస్తే ఇంకా మీరు క్లియర్గా చూసుకుంటారు saree ఎలా ఉంది, అలాగే బార్డర్ పైన బార్డర్ ఎలా వచ్చింది, కింద బార్డర్ ఎలా వచ్చింది, పళ్ళు ఎలా వచ్చింది, బ్లౌజ్ ఎలా వచ్చింది అని మీరు చూసుకుంటారని నేను ఓపెన్ చేసి మొత్తం అంతా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మళ్ళీ ఇవన్నీ ఫోల్డ్ చేయడానికి ఎంత టైం పడుతుందో తెలీదు. ఓకేనా, ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి పళ్ళు అయితే మంచి కలంకార్ డిజైన్ పళ్ళు అయితే వచ్చిందనమాట. ఇదిగోండి పైన వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది, కింద వచ్చేసి చక్కగా ఇలా చెక్స్ వచ్చి డబుల్ బార్డర్ వచ్చింది అనమాట. ఇదిగోండి చిన్న రెండు బార్డర్స్ అయితే వచ్చాయి. ఓకేనా, మొత్తం అయితే ఇలా వచ్చింది అనమాట. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఓకేనా, సెకండ్ వచ్చేసి నెమలి పింఛన్ కలర్ లాగా వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. అల్పించులా వచ్చింది. మార్ష్మెలో శారీస్ అండి ఇవైతే. ఇదిగో పళ్ళు అయితే ఇట్లా చక్కగా పైన కింద బార్డర్ అయితే ఇలా వచ్చింది. బ్లౌజ్ అయితే ఇలా సన్న బుట్ట వచ్చింది అనమాట. ఓకేనండి, saree అంతా కూడా ఇలా కొంచెం పెద్ద బుట్ట వచ్చింది, మీకు కనిపిస్తుంది కదా. అది ఇది వచ్చేసి రత్నావళి కలర్ అన్నమాట. ఇదంటే చాలా బాగుందండి కలర్ వచ్చేసి. ఇదిగో ఇది వచ్చేసి మనకి పళ్ళు. ఓకే, మంచి కలంకార్ డిజైన్ అయితే వచ్చింది. అదే లైన్ మనకి సెంటర్లో అయితే ఇచ్చాడనమాట. ఓకేనా, ఈ saree మాత్రం చాలా బాగుంటుందండి. మనం పేర్ చేస్తే మాత్రం ఇది పైన కింద కూడా బార్డర్ ఇచ్చాడు. ఓకే, చాలా పెద్ద శారీస్ అండి. ఇగో బ్లౌజ్ మాత్రం ఇలా ప్లెయిన్ ఇచ్చాడు. ఓకేనా, ఇది వచ్చేసి మంచి వంకాయ కలర్ అనమాట. సింగిల్ saree అయితే సిక్స్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్. అలాగే మీరు రెండు శారీస్ తీసుకున్నా లేకుంటే ఇంకా ఎక్కువ తీసుకున్నా మాత్రం నా వాట్సాప్కి కాల్ చేయండి, అంటే వాట్సాప్కి మెసేజ్ చేయండి, నేను ప్రైస్ అనేది చెప్తాను. ఓకేనా, సింగిల్ saree మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఆరు వందల్లో ఉంటుంది. అగో కింద బార్డర్ చూసారా ఎంత బాగుందో. మనకి లాంగ్ లుక్ అయితే పట్టు శారీలా ఉంటుందండి, అంత బాగుంది. మంచి క్రేప్ మీద ఇచ్చారు, చాలా లైట్ వెయిట్. చూసారు కదా ఎంత బాగుందో. దీని హైలైట్ ఏంటంటే మనకి బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ are పళ్ళు. ఇదిగోండి చక్కగా సారీ, ఇదిగోండి బ్లౌజ్ ఇట్లా ఇచ్చారు. మొత్తం వైట్ బుట్టీస్ ఇచ్చారు బ్లౌజ్ మొత్తం కూడా. అలాగే పళ్ళు కూడా వైట్ ప్రింటింగ్ తో ఇట్లా వచ్చింది. ఓకేనా? ఈ శారీ మాత్రం చాలా బాగుందండి. బాందిని డిజైన్ రెడ్ కలర్ అన్నమాట. మంచి మిరపపండు రంగు. మనకి ఫెస్టివల్ కి అయితే చాలా బాగుంటది, గుళ్ళకి అలా వెళ్ళేటోళ్ళు కట్టుకోవడానికి. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇలా సన్నగా బాందిని బుట్టి ఇచ్చాడు. ఓకేనా? శారీ అంతా ఇలా వచ్చింది. చాలా లైట్ వెయిట్ అండి, క్లాత్ మాత్రం చాలా బాగుంది. పళ్ళు అయితే ఇలా ఇలా ఇచ్చేసారు బాందిని డిజైన్, చాలా బాగుంటదండి. మంచి మిరపరపండు కలర్. ఓకే, ఇప్పుడు బాందినీలో బ్లాక్ శారీ అండి. చాలా అంటే చాలా బాగుంది. దీని ఫస్ట్ బ్లౌజ్ చూపిస్తాను. మంచి మెరూన్ బ్లౌజ్ ఇచ్చారు. ఓకే, పైన కింద కూడా ఇట్లా జరీ బార్డర్ అయితే వచ్చిందనమాట. ప్యూర్ లెలిన్ టైప్ ఇది. శారీ అంతా కూడా ఇలా వచ్చింది. దీనికి పళ్ళు హైలైట్ చేశారు మళ్ళీ. ఓకేనండి, పికాక్ డిజైన్ తో ఇచ్చారు. ఇంకొక నెమలి పింఛం కలర్ అండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్. దీనికి బ్లౌజే హైలైట్ అండి. బ్లౌజ్ మొత్తం వైట్ బుటీస్ ఇచ్చారు. అలాగే పళ్ళులో కూడా వైట్ బార్డర్, వైట్ తో ఇట్లా డిజైన్ వచ్చింది. ఓకే, శారీ అంతా కూడా మన పట్టు శారీస్ కి, కంచి పట్టు శారీస్ కి వచ్చేలాగా బార్డర్ అయితే ఇచ్చారు మనకి. అంటే మీకు ఇలా ఓపెన్ చేసి చూపిస్తే శారీస్ తెలుస్తాయని పెట్టానండి. పిక్స్ పెట్టినా మనకి పళ్ళు ఆర్ బ్లౌజ్ కనిపించదు కదా. ఓకే, ఇదిగో పళ్ళు ఇలా వచ్చింది, పైన చిన్న బార్డర్ వచ్చింది. అది చాలా అంటే చాలా బాగుందండి. చాలా స్మూత్ గా లైట్ వెయిట్ క్రేప్ అన్నమాట. చాలా బాగుందండి. ఓకేనా? బ్లౌజ్ స్టార్టింగ్ బ్లౌజ్ వచ్చేసింది మనకి హైలైట్ అనమాట. పెసరపండు పెసరపచ్చ కలర్ ఇచ్చారు బ్లౌజ్ అనేది. ఇదిగోండి శారీ అంతా ఇలా వచ్చింది అనమాట. పళ్ళు వచ్చేసి పెసరపచ్చతో ఇచ్చారండి మనకి. బార్డర్ కూడా తిక్క మంచి పెసరపచ్చ వచ్చింది. చూసారు కదా ఎంత బాగుందో. అట్లనే బ్లౌజ్ కూడా ఇలా పెసరపచ్చ కలర్ ఇచ్చారు, వంకాయ కలర్ కాంబినేషన్. చాలా అంటే చాలా బాగుందండి.
మ్యాష్మెలో క్లాత్ అన్నమాట ఇది. ఓకే, మీకు ఫస్ట్ చూపించాను కదా సేమ్ పీస్ అన్నమాట. రెండు ఉన్నాయి, ఎవరికైనా కావాలనుకుంటే ఇద్దరు తీసుకోవచ్చు, అక్క చెల్లెళ్ళు ఎవరన్నా ఉంటే. సూపర్ శారీ వస్తుందండి, వైట్ అండ్ మెరూన్ అన్నమాట. ఇది చూడడానికి కాదు, కట్టుకున్నా కూడా సూపర్ ఉంటది. పళ్ళు చూసారా ఎంత హైలైట్ గా ఇచ్చారో, మెరూన్ అండ్ రోజ్ ఫ్లవర్స్ తో. మనకి వైట్ కి మెరూన్ బార్డర్ వచ్చింది, సెంటర్ లో మొత్తం మెరూన్ బార్డర్ లా లైన్ ఇచ్చారు. ఇట్లా మనకి బార్డర్ కూడా మంచిగా మెరూన్ వచ్చేసింది. ఓకేనా అండి? వీడియోలోనే చూ బాగుంది కదా, రియల్ గా కూడా చాలా అంటే చాలా బాగుంది. అసలు కట్టుకుంటే అట్లా ఎలిగెంట్ లుక్ వస్తుంది అనమాట. బాడీ హగ్గింగ్ ఉంది శారీ కూడా. ఓకేనా? అదిగోండి చూసారు కదా, దీని బ్లౌజ్ కూడా హైలైట్ చేశారండి, ఎందుకంటే వైట్ వస్తుందేమో అనుకున్నాను. అట్లా చక్కగా మంచిగా మెరూన్ కలర్ అయితే ఇచ్చారు. మెరూన్ కూడా కాదండి, ఇది బీట్రూట్ కలర్, వైట్ అంటే బీట్రూట్ కలర్. ఓకే, ఇది ఎవరు మిస్ చేసుకోవద్దు. కావాలనుకుంటే త్వరగా స్క్రీన్ షాట్ తీసేసుకొని రెడీగా పెట్టేసుకోండి. నా వాట్సాప్ నంబర్కి మెసేజ్ చేయండి. మంచి grey colour and cream colour saree అండి. సూపర్ అంటే సూపర్ ఉంది. అబ్బబ్బబ్బా, పళ్ళు చూసారు ఎంత బాగా డిజైన్ చేశారో, ఇట్లా కలంకారీ డిజైన్ తో వచ్చింది పళ్ళు. శారీ అంతా కూడా మనకి పైన ఇట్లా బార్డర్ ఇచ్చాడు సిమెంట్ కలర్ తో, కింద కూడా బార్డర్ వచ్చిందండి. ఓకేనా? శారీ అంతా ఇలా ఉంటుంది. ఇదిగోండి పళ్ళు కూడా మనకి బాగా వచ్చింది కదా, అట్లాగే సిమెంట్ కలర్ తోనే బ్లౌజ్ కూడా హైలైట్ చేశారు. ఓకేనండి, ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. టీచర్స్ కానీ జాబ్ హోల్డర్స్ కట్టుకుంటే మంచి రిచ్ లుక్ వస్తది. అలాగే లైట్ వెయిట్ జరీ బార్డర్ అన్నమాట. చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా కట్టుకెళ్ళిపోవచ్చు. మంచి ఫ్యాన్సీలో అండి, స్మూత్ ఫ్యాన్సీ. అదిగో చూసారు కదా, ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇట్లా పెద్ద బాందిని మన సాలిగూడు మోడల్లో ఇచ్చారు. నెక్స్ట్ ఈ శారీ చూడండి ఎంత బాగుందో. మన పట్టు చీరలకు వస్తది కదా ఇట్లా నెమలి బార్డర్, అలా బార్డర్ ఇచ్చారు. పైన కింద కూడా సేమ్ సైజ్ వచ్చిందండి బార్డర్. కొంచెం ఒక థర్టీ ప్లస్ వాళ్ళు కట్టుకుంటే చాలా రిచ్ లుక్ వస్తది. అలాగే నేత చీర కట్టుకున్న ఫినిషింగ్ అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? ఇది కూడా చాలా స్మూత్ గా ఉంది, చాలా అంటే చాలా లైట్ వెయిట్ అన్నమాట. నెమల పింఛం కలర్. ఓకే అండి, శారీ అంతా కూడా ఇలా బాందిని డిజైన్ ఇచ్చాడు. ఇట్లా బ్లౌజ్ లో ఎక్కువగా హైలైట్ చేశారు. ఇదిగోండి లైట్ గా ఇలా ఎక్కువగా హైలైట్ చేశారు. ఓకేనా? ఇందులోనే సేమ్ పీస్ అన్నమాట. సేమ్ ఇందులోనే బీట్రూట్ కలర్ ఉంది.
ఇది కూడా సేమ్ పళ్ళులో ఇలా పెద్దగా ఒకటి హైలైట్ చేశారండి, బాగానే హైలైట్ చేశారు. ఇది మాత్రం పాలకూర, కొత్తిమీర, పుదీనా చూసారు కదా వాయిస్ ఓవర్ ఇస్తుంటే సారీ డిస్టర్బెన్స్. ఇది చాలా బాగుంది కదా, బార్డర్ పైన కింద కూడా ఒకేలా వచ్చిందండి. లుక్ మాత్రం నేత చీర కట్టుకుంటే ఒక థర్టీ ఫార్టీ ప్లస్ వాళ్ళు తీసుకుంటే చాలా బాగుంటది. ఓకేనండి, శారీ అంతా కూడా ఇలా బాందిని ఇచ్చేసాడు. చాలా అంటే చాలా బాగుంది. ఇది ఇట్లా బ్లౌజ్ లో మాత్రం బాందిని డిజైన్ హైలైట్ చేశారు. మిస్ చేసుకోవద్దండి. ఏ శారీ కావాలనుకున్నా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మీరు రెండు మూడు తీసుకుంటే రేట్ అనేది మారుతుంది, నేను వాట్సాప్ లో చెప్తాను. ఒక్కసారి మాత్రం సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. మంచి ఆనియన్ పింక్ అలాగే క్రీమ్ కలర్ కాంబినేషన్ అండి. అరటిపళ్ళు వచ్చాయి కావాలా? నేను వీడియో చేస్తే ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది రోడ్ల మీద. ఇదిగోండి క్రీమ్ కలర్ అలాగే ఆనియన్ పింక్, అసలు మంచి క్లాస్ లుక్ అండి. మీరు కడితే మాత్రం ఇరగదీసేస్తుంది, అంటే మంచి కాంబినేషన్ అనమాట. Cream colour and onion pink చాలా బాగుంది కదా. బార్డర్ వచ్చేసి అదిగోండి, చాలా అసలు ఒంటి మీద ఉన్నట్టే లేదండి, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి అన్నమాట. ఓ శారీ అంతా కూడా ఇలా వస్తుంది, పైన చిన్న బార్డర్, కింద వచ్చేసి పెద్ద బార్డర్. అగోండి మనకి బ్లౌజ్ కూడా చాలా హైలైట్ చేశారు, మంచి ఆనియన్ పింక్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా బాగానే వచ్చింది అనమాట. ఓకేనా? ఫైనల్లీ సేమ్ అందులోనే ఎల్లో కలర్ అండి. ఓకేనా? అదిగోండి క్రీమ్ అండ్ ఎల్లో, ఇది చాలా బాగుంటది, క్లాస్ లుక్ వస్తుంది అనమాట శారీ అనేది. అదిగోండి దీనికి కూడా సేమ్ పళ్ళు ఇలా కలంకార్ డిజైన్ ఇచ్చారు, బ్లౌజ్ అనేది ఎల్లో ఇచ్చారు, హైలైట్ చేశారు. మ్యాష్మెలో క్లాత్ అనమాట. లాస్ట్ అండ్ శారీ చూపిస్తున్నానండి. అసలు మంచి purple and dark purple border వచ్చింది. పళ్ళు కానీ బ్లౌజ్ కానీ చాలా, నాకు శారీస్ అన్నింటిలో కూడా ఈ శారీ అంటే చాలా బాగా నచ్చిందండి. ఇదిగో ఒంటి మీద ఏ కానీ పెట్టగానే లుక్కే మంచి పట్టు చీర లుక్ వచ్చేసింది అనమాట. ఫస్ట్ పళ్ళు చూపిస్తా చూడండి, ఎంత మంచిగా ఏనుగులో ఎలిఫెంట్ డిజైన్ తో వచ్చి వచ్చింది. భలే ఉందండి శారీ మాత్రం, ఎవరైనా సరే మిస్ చేసుకోవద్దు. కంచి బోర్డర్ ఇచ్చాడు అనమాట. మనకి బార్డర్ స్టైల్ చూడండి, కంచి పట్టు శారీస్కి వస్తుంది కదా, వచ్చినట్లుగా వచ్చింది. అలాగే బార్డర్ క్లాత్ కూడా చాలా బాగుందండి. అదిగో మీకు బార్డర్ కనిపించిందా క్లియర్ గా? మొత్తం ఎలిఫెంట్ అలాగే ఆ ఫ్లవర్స్ తో ఇచ్చారనమాట. ఇదిగోండి శారీ అంతా కూడా ఇట్లా వచ్చింది.
అసలు దీని బ్లౌజ్ మాత్రం అల్టిమేట్ అండి, చాలా బాగా వచ్చింది. ఇదిగోండి, థిక్ పర్పుల్ వచ్చేసి బ్లౌజ్ అనేది లీవ్స్ ఇచ్చాడు. నాకు బ్లౌజ్ చాలా బాగా నచ్చింది. Light purple and dark purple combinations saree అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరికైనా సరే కూడా మన వీడియో షేర్ అవుతుంది. నేను ఇప్పుడు ఇవన్నీ మడత ఒకసారి చూడండి, శారీస్ చూపిస్తాను.
గొప్పగా పడే
పడేసాను. ఇప్పుడు ఇవన్నీ మడత పెట్టాలంటే నాకు ఎంత టైం పడుతుందో తెలుసా?
అంటే విడిగా పిక్స్ పెడతా.
పళ్ళు అలాగే పౌడ్ చెంగు ప్లస్ బ్లౌజ్ అనేది కనిపించట్లేదు, మళ్ళీ ఓపెన్ చేసి పెట్టాల్సి వస్తుంది. అందుకే ఇట్లా వీడియో చేసేసాను. ఇంక వీడియో షేర్ చేస్తే క్లియర్ గా చూసుకుంటారని చెప్పేసి. లైక్ చేయడం మాత్రం మీ- మర్చిపోవద్దు. నా చిన్న బిజినెస్ కి మీరు సపోర్ట్ చేయండి. ఓకే, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ గా నిలబడండి. బాయ్.